రకరకాలైనటువంటి వ్యాధులకి వ్యాధి తీసే పరిస్థితి వస్తుంది మన బాడీ పెయిన్ వల్ల ఇవాళ చిన్న వయసులోనే చాలా మంది క్యాన్సర్ వ్యాధులు మనం తీసుకున్నటువంటి ఆహార అలవాటు ప్రతిరోజు అది నేనే చాలా మందికి వ్యాపారేస్తాను అంటే ఎలా ఉంది పరిస్థితి ఒకసారి మనం దీనికి తగినటువంటి కారణాలు ఎలా ఉన్నాయి కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ పరంగా ఇవాళ ఇండియా వైద్య సేవ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో మరి చాలా తక్కువ దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరోగ్యానికి ఇచ్చేటటువంటి వాళ్ళేజి స్కీమ్స్ కానీ మెడిటల్ స్కీమ్స్ కానీ కలిపి ఇన్సూరెన్స్ ద్వారా ఎవరికైనా ఇబ్బంది వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రభుత్వ పరంగా వైద్యం చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తా ఉన్నారు ఇరవై ఐదు లక్షల వరకు ఎన్టీఆర్ వైద్య సేవలు అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది తోటలోనే ఆ స్కీమ్ కూడా ఒక పాలసీని అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది ముఖ్యంగా మనం కూడా ఆరోగ్య అవకాశంగా కూడా అవగాహన కల్పించాలి